హాయ్, హలో, నమస్తే, అస్సలం అయికం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను కొన్ని కోల్కత్తా మగ్గం వర్క్ సారీస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఏదైతే బచ్చల పండు కలర్ అండి, ఇవి కొంచెం కలర్ ఇందులో కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది వీడియోలో. బచ్చల పండు కలర్ ఇది చాలా బాగుంది. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి అసలు. వాళ్ళైతే కోల్కత్తా నుంచి తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తున్నారు. ఇంట్లోనే అమ్ముతారు, షాప్ అట్లాంటిది ఏం లేదు. ఇది చూడండి, ఇది కూడా ఈ కలర్ శారీ కూడా ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ఇదైతే పసుపు కలరు, పసుపు కలర్ కూడా కాదు, పసుపు కొమ్ము ఉంటుంది కదా, ఆ కలర్ శారీ. ఇది కూడా సూపర్గా ఉంది. అన్ని శారీస్ అయితే రీజనబుల్ రేట్లలో ఉన్నాయి. శారీస్ మొత్తం అయితే సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు కావాలంటే నేను కామెంట్ బాక్స్లో నెంబర్ పెడతాను, చేయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే చూడండి. ఈ రెడ్ కలరు పెళ్లి కూతుర్లకైతే ఇవైతే చాలా బాగుంటాయి. ఇది బచ్చల పండు కలరు, ఇది నార్మల్ సెల్ఫ్ కలరు, ఇది పసుపు పచ్చ కలరు, ఇది రెడ్ కలరు, గ్రీన్ కలరు, ఇంకా చాలా ఉన్నాయండి మంచి మంచి కలర్స్. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. చూడండి, ఈ శారీస్ మా అమ్మాయి కట్టుకుని చూపిస్తుంది, ఎంత బాగుంది ఈ కలర్ చూడండి. ఈ కలర్కి ఆ వైట్ వర్క్ వచ్చింది, ఎంత బాగుందో, చాలా బాగుంది. చీరలన్నీ చాలా బాగున్నాయి చూడండి. ఇది బ్లూ కలర్, ఇది ఆరెంజ్ కలరు, ఇంకా చాలా వరకు ఉన్నాయి కలర్స్, చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ బాగున్నాయి. ఒక కలర్ బాగుంది ఒకటి బాగలేదా అనేటట్టు లేదు, అన్ని కలర్స్ బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి శారీస్ అన్నీ. ఇది మనం నార్మల్గా శారీ తీసుకొని వర్క్ చేయిస్తే మాత్రం చాలా కాస్ట్ అవుతుంది. ఇట్లా వాళ్ళే అక్కడ కోల్కత్తాలో అందరూ ఇట్లా మగ్గం వర్కే చేస్తారట. ఆ శారీస్ అయితే తీసుకొచ్చారు వీళ్ళు, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి అమ్ముతున్నారు. చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో అసలు. బ్లౌజ్కి కూడా వచ్చింది వర్క్, వేరే సపరేట్గా చేయించాల్సిన అవసరం లేదు. ఇది బ్లూ మీద వచ్చింది కలర్ చూడండి, కాంబినేషన్ ఎంత బాగుందో. ఇంకా చూడండి బ్లాక్ శారీ, ఈ శారీ చూడండి వర్క్ శారీ బ్లాక్ ఎంత బాగుందో. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ టూ కలర్స్ వచ్చినాయి ఇందులో, చాలా బాగుంది. ఈ బ్లూ కలర్ కిందిది బ్లూ కలర్ చూడండి, ఇది కూడా వర్క్ చాలా బాగుంది. అన్ని శారీస్ చాలా బాగున్నాయి. కలర్స్ అయితే కలర్కి తగ్గట్టుగా వర్క్ వచ్చింది, చాలా బాగున్నాయి. రేట్లు కూడా ఎక్కువ. ఇది చూడండి ఉల్లిపొర కలర్ ఎంత బాగుందో చూడండి. ఇది రెడ్, రెడ్ కూడా కాదు, మెరూన్, మెరూన్ కలర్ సూపర్గా ఉంది చూడు. వర్క్ చూడండి ఎంత బాగుందో, అన్నీ వర్క్ సూపర్గా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఈ బ్లాక్ శారీ కూడా సూపర్గా ఉంది అసలు. నైట్ ఫంక్షన్స్కి అయితే ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. చూడండి వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. హ్యాండ్స్ మీద కూడా ఇట్లాగనే వచ్చింది.
అన్ని కలర్స్ బాగున్నాయి. రెడ్, పింక్, ఈ పింక్ శారీ కూడా బాగుంది. ఇది బచ్చల పండు కలర్, ఇది ఎల్లో కలర్, ఇది కూడా చాలా బాగుంది. పెళ్లి కూతుర్లకి పసుపు దంచేటప్పుడైనా పెళ్లి కూతురు చేసేటప్పుడైనా బాగుంటాయి. ఈ ఆరెంజ్ కలర్ శారీస్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా చూడండి ఇది ఎంత లుక్ వస్తుందో. ఇట్లా వేసుకుంటేనే శారీ మొత్తం కట్టుకొని ఇంకా జాకెట్ తోటి కట్టుకుంటే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ రెడ్ చూడండి ఎంత బాగుందో. అది మరి రెడ్ కాదు, మరి పింక్, ఇది ప్యూర్ రెడ్, ఇది ఇది రెడ్ మిరపపండు కలర్ అంటారు కదా, అది రెడ్ చాలా బాగుంది. ఇది చూడండి ఈ నేవీ బ్లూ, ఈ శారీ కూడా చాలా బాగుంది. నెరువు కూడా బాగుంది, కట్టుకొని చూపిస్తుంది చూడండి, నెరువు బాగుంది. ఈ శారీస్ మీద వర్క్ వచ్చినాయి, ఇట్లా పట్టు లాంటి వాటి మీద కూడా వర్క్ వచ్చింది. అన్నీ బాగున్నాయి శారీస్ మొత్తం సూపర్గా ఉన్నాయి. ఈ బ్లూ కలర్ చూడండి ఎంత బాగుందో, బ్లూ కూడా చాలా బాగుంది కలర్. అన్నీ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా వచ్చేది. ఈ గ్రీన్ చూడండి సూపర్గా ఉంది. గ్రీన్ శారీ వర్క్ వచ్చి వైట్ వర్క్ వచ్చింది దాని మీద, అసలు అదిరిపోతుంది శారీ అయితే, సూపర్గా ఉంది అసలు, చాలా చాలా బాగుంది శారీ. వాళ్ళు దించంగానే వచ్చి ఒక రెండు గంటలు అయిందో కాలేదో అప్పుడే ట్వంటీ ఫైవ్ శారీస్ పోయినాయండి. మేము మా పిల్లలం ఇంకా పక్కోళ్ళు వాళ్ళు వీళ్ళు అసలు ట్వంటీ ఫైవ్ శారీస్ అయితే మీద మీదనే పోయినాయి. ఇది చూడండి ఎంత లుక్ ఉందో ఈ శారీ. పెళ్ళిళ్ళల్లో చాలా బాగుంటుంది ఈ శారీ. ఫంక్షన్లకి, నైట్ ఫంక్షన్లకైతే అదిరిపోతుంది అసలు, సూపర్గా ఉన్నాయి శారీస్. ఇది చూడండి, ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్కు సపరేట్గా వర్క్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి చిన్న మిర్రర్స్ లాంటిది వచ్చింది, వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఇది చూడండి ఎల్లో కలర్, ఎల్లో కలర్ కూడా సూపర్గా ఉంది శారీ, వర్క్ వచ్చి. అన్నీ అండి, అన్నీ చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. మీకు కావాలి అంటే నేను నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ అడ్రస్ కూడా ఉంటుంది, అడ్రస్ కూడా చెప్తాము, ఫోన్ నెంబర్ పెట్టేసి. చాలా బాగున్నాయి అసలు, తక్కువ తెచ్చారు చీరలు, మరీ ఎక్కువ కాదు.
नहीं सुनता हूँ।
ఇవన్నీ పోయినాక మళ్ళీ తీసుకొస్తారు, మళ్ళీ ఎక్కువ స్టాక్ తీసుకొస్తే ఇబ్బంది కదా అని. ఇది చూడండి బచ్చల పండు కలరు, అసలు అదిరిపోతుంది ఈ శారీ అయితే. దాని మీద వర్క్ చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న బూటీస్ లాంటివి వచ్చింది, కింద అంచు వచ్చింది, చాలా బాగుంది శారీ. అన్నీ బాగున్నాయి. ఈ రెడ్ చూడండి, పెళ్లి కూతుర్లకు లైట్ మఖ్మల్ టైప్లా వచ్చింది ఈ శారీ. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. చేయితోటి మగ్గం మీద వేసిన శారీస్ ఇవన్నీ. ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి శారీస్. ఒకటి బాగుంది ఒకటి బాగలేదు అనేది కాదు, అన్ని కలర్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇది చూడండి, దాని పుల్లో చూడండి ఎంత బాగుందో. ఈ శారీ చూడండి, మా అమ్మాయి కట్టుకొని చూపిస్తుంది. ఇదైతే అసలు అదిరిపోయింది, తీసేసుకుంది కూడా మా అమ్మాయి. ఈ బ్లూ కలర్ కూడా సూపర్గా ఉంది. దీని మీద చూడండి పొల్లోస్ ఎట్లా వచ్చిందో. ఈ రెడ్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది వర్క్ తోటి. అన్ని కలర్స్ సూపర్గా ఉన్నాయి. ఇది చూడండి, ఈ కలర్ కూడా సూపర్గా ఉంది. అసలు ఈ కలర్ కావాలంటే కూడా దొరకదు. ఈ పింక్ ఇది, ఇంకా అన్నీ బాగున్నాయి. బ్లూ కలర్, ఆరెంజ్, ఇవి నార్మల్గా. ఈ శారీ అయితే ప్లెయిన్ శారీ, ఒకటైతే ప్లెయిన్ తీసుకొచ్చారు. దాని మీద కావాలంటే ఇప్పుడు పంజాబ్ డ్రెస్ అట్లాంటివి, బాటమ్ అట్లాంటివి కుట్టించుకోవచ్చు. కొన్ని సాదా కూడా ఉన్నాయి చూడండి. రెడ్, ఈ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. రేట్లు ఇప్పుడే వేసి పెట్టేస్తున్నారు వాళ్ళు, ట్యాగ్ వేసి. చాలా బాగున్నాయి శారీస్ మొత్తం సూపర్గా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. ఒకటి బాగాలేదు బాగాలేదు అన్నట్టు కాదు, బాగుంది బాగలేదు అనేది లేదు, అన్నీ అసలు అన్నీ నచ్చుతున్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, బేబీ పింక్ సూపర్గా ఉంది. ఈ గ్రీన్ శారీ, గ్రీన్, ఎల్లో, అన్ని శారీస్ సూపర్గా ఉన్నాయి. వర్క్ తోటి నిండుగా వర్క్ వచ్చి చాలా బాగున్నాయి. ఇంకో ప్రోగ్రామ్తో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.